ఒక 60 కోట్లతోటి, 70 కోట్లతోటి, 100 కోట్లతోటి ఒక పార్లమెంట్ అభ్యర్థిగా వస్తే వాళ్ళు మనకేం చేయగలరు? పెంటపాటి పుల్లారావు గారు ఎందుకు పెట్టానంటే ఆయన ఒక ఆర్థిక శాస్త్రవేత్త, ఆర్థికవేత్త, విదేశాల్లో చదువుకున్న వ్యక్తి. విదేశాల్లో చదువుకున్నా కానీ ఆయన మన పోలవరం డ్యాంకు సంబంధించి గిరిజన నిర్వాసితులకి అండగా నిలబడ్డ వ్యక్తి, అండగా నిలబడ్డ మహానుభావుడు. ఉదాహరణకి వైసీపీ నుంచి వచ్చిన vijay sai reddy గారిని పెట్టారు అనుకోండి. vijaya sai reddy గారిని పెడితే ఆయన ఏం చేస్తారు? ఆయన మీద బోలెడన్ని కేసులు ఉన్నాయి. అలాంటి వ్యక్తులు పార్లమెంట్కి వెళ్తే ఏం చేస్తారు? మంత్రులతోటి, కేంద్ర మంత్రులతో మాత్రం కేసులు కొట్టించుకుంటారు తప్ప ఆ ఉన్న సమయాన్ని పెంటపాటి పుల్లారావు గారు లాంటి పెద్దల్ని పంపిస్తే మన ఉంగుటూరు సమస్యలు కానీ, పోలవరం నిర్వాసితుల సమస్యలు కానీ, మన కాలుష్యం సమస్యలు కానీ ఆయన బలంగా గొంతెవ్వగలరు పార్లమెంట్లో. ఆయనకి సాక్షాత్ ప్రెసిడెంట్ గారు తెలుసు, పెద్దలు తెలుసు. అలాంటి వ్యక్తిని ఏలూరు పార్లమెంటు నుంచి, అది కదా సౌండ్, అలా ఉండాలి. బద్దలైపోవాలి మాట్లాడుతుంటే గొంతు. మా వాళ్ళు అరుస్తూ ఉంటే నా గొంతు ఏంటా మీరందరూ బాక్స్ బద్దలైపోవాలి మాట్లాడుతుంటే అలా ఉండాలి. బాబు, నా కోరిక ఒకటే, వెంకటరమణ గారి గెలుపు జనసేన గెలుపు, pawan kalyan గెలుపు. పెంటపాటి పుల్లారావు గారి గెలుపు జనసేన గెలుపు, మన గెలుపు. నేను ఎక్కువ పెద్ద మాటలు చెప్పను, మీరు నన్ను నమ్మండి. మీకేదైనా సమస్య వస్తే కూర్చోబెట్టి ఒక్కొక్కళ్ళకి ఏమేం చేస్తాను కూర్చో, మీరు అడగండి నాకేం కావాలి. ఉంగుటూరులో నన్ను ముఖ్యమంత్రి అవ్వనివ్వండి. ఉంగుటూరులో ముఖ్యమంత్రి తాలూకు నా వ్యక్తిగత కార్యాలయం ఇక్కడ పెడతాను. మన ఉంగుటూరులో ఒక ఆఫీస్ పెడతాను. ఉంగుటూరులో pawan kalyan ముఖ్యమంత్రిని గెలిపించండి. బాబు జెండా తీయమా, జెండా దగ్గర ముఖ్యమంత్రిని చేయండి. ఉంగుటూరు పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించండి. ఉంగుటూరులో మన అసెంబ్లీ అభ్యర్థిగా గెలిపించండి. నేను ఆఫీస్ పెడతాను. వెంకటరమణ గారు ఉంటారు. వెంకటరమణ గారితో పాటు పక్కన మన ఆఫీస్ కూడా ఉంటుంది. నేను చూస్తూ ఉంటాను. మీరు అడగండి, నేను మీ సమస్యలు తీర్చకపోతే అడగండి. పై వ్యక్తిగా నిలబడే వ్యక్తిని.